గెలిపించుకుందాం ఇంటూరు నాగేశ్వరరావు గారిని, గెలిపించుకుందాం ఇంటూరు నాగేశ్వరరావు గారిని. వర్ధిల్లాలి సామాజిక పరివర్తన మనిషి మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సామాజిక పరివర్తన మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్ర.
ఒక రెండు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు అన్న అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడు తమ్ముడు.
వస్తాను రేపు తొమ్మిదో తారీఖులో, తొమ్మిదో తారీఖు చేస్తున్నాడు ఇప్పుడులోనే.
ముందుగా అడ్వాన్స్ మళ్ళీ ఇదే సంతోషంతో మనం అందరం కలుసుకోవాలి. ప్రజల కోసం మీరందరూ మీ గళం ఇప్పాలి. ఇంకా మీరు ఉన్నతమైన స్థానాలు ఎదగాలని చెప్పి ఎంఆర్పీ సంపూర్ణ మద్దతు మేము కష్టపడతాము. అన్న ఒకసారి సంఘీభావం. అదే ఎంఆర్ మే పదమూడవ తారీఖున జరగనున్న అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఎమ్మార్పీఎస్ పూర్తి మద్దతును మేము ప్రకటిస్తున్నాం. ఈరోజు కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎమ్మార్పీఎస్ తరపున వీళ్ళిద్దరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున నేను తెలి తెలియపరుస్తున్నాం. ఈరోజు janasena bjp కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఎమ్మార్పీఎస్ మాదిగ మాదిగ ఉపకులాలు మేమందరం గెలిపించుకుంటామని చెప్పేసి ఈ పత్రికా సమావేశంలో మేము తెలియపరుస్తున్నాం. ప్రధానంగా ఎస్సీల వర్గీకరణ గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్న పోరాటానికి కేంద్రంలో ఉన్నటువంటి bjp ప్రధానమంత్రి గారు అయినటువంటి మోడీ గారు మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి మా సభకు వచ్చి ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటానికి నేను నాంది పలుకుతానని చెప్పేసి పేరేడ్ గ్రౌండ్లో నేను వర్గీకరణ చేసి మీకు న్యాయం చేస్తానని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఏదైతే మా తండ్రి ఆశయాల కోసం నేను ప్రభుత్వం మేము ఏర్పాటు చేస్తున్నామో తండ్రి ఆశయాలు చేస్తామని అన్నారు. మాకు తన్ మీ తండ్రి గారు ఉన్నప్పుడు ఎస్సీల రిజర్వేషన్ కోసం ఉషా మెహర్ కమిషన్ వేయించారు. ఉషా మెహర్ కమిషన్ వేయించి మీరు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు మాకు ఎంపీగా ఉన్నప్పుడు మీరు మాకు లెటర్ కూడా వేయటం జరిగింది. ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీల వర్గీకరణకు నా సంపూర్ణ మద్దతు ఇస్తున్నా చెప్పేసి మీరు రెండు వేల తొమ్మిదిలో కడప ఎంపీగా ఉన్నప్పుడు మాకు మద్దతునిచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ పట్టించుకోకుండా మీరు మాదిగలకు ఏ ఎటువంటి పదవులు కూడా ఇవ్వకుండా మమ్మల్ని దూరం పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మేము అడుగుతున్నాం, ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్నటువంటి ఇరవై ఏడు పథకాలు కూడా ఈరోజు మీరు రద్దు చేశారు. ఎస్సీలో ఉన్నటువంటి నేను ఎస్సీలకి సమన్వయం చేస్తానని చెప్పేసి మీరు అంటున్నారు. ఎస్సీలో ఉన్నటువంటి ఇరవై ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి మా దళితుల్ని ఈరోజు ఒక మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని మీరు మానసికంగా మెంటల్గా చంపేయటం జరిగినది. ఆ క్రమంలోనే ఈరోజు ఎమ్మెల్సీ అయినటువంటి ఆనందబాబు గారు ఆయన డ్రైవర్ని ముక్కలు ముక్కలుగా చేసి మీరు నరకటం జరిగింది. సమన్వయం ఎక్కడ జరుగుతుందని చెప్పి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. అందుకే మా నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కోసము గత మూడు నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం మేము తిరిగాం. ఏదైతే ఎస్సీలు వర్గీకరణకి సమన్వయం జరగాలని చెప్పేసి ముప్పై సంవత్సరాలు చేస్తున్న పోరాటానికి మీ మద్దతు కావాలని చెప్పేసి మేము సజ్జల రామకృష్ణ గారిని గారిని అలాగే మా కులంలో ఉన్నటువంటి ఆదిమూల సురేష్ని గారిని కలిశాము. కానీ మాకు జగన్ గారు అపార్ట్మెంట్ ఇవ్వలేదు. మూడు నెలలు తిరిగినా కూడా మాకు ఇవ్వలేదు. అదే క్రమంలోనే మేము నారా చంద్రబాబు నాయుడు గారిని పోయిన నెల ఇరవై నాలుగో తారీఖు క్యాంప్ ఆఫీసులో కలిశాం. ఎస్సీ వర్గీకరణ ఎస్వై వర్గీకరణ చేస్తానని చెప్పి గతంలోనే ఎస్సీ వర్గీకరణ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు జరగటం జరిగింది. ఆ క్రమంలోనే ఎస్సీలో ఉన్నటువంటి ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి. నేను ఖచ్చితంగా అధికారంలోకి వస్తే నేను ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పేసి బాబు గారు మాకు మాకు మద్దతుని ఇవ్వటం జరిగింది. మా డిమాండ్లకు కూడా బాబు గారు మేము అదే మేము మేము కృష్ణమాదిగతో పాటు కొంతమంది అధికార ప్రతినిధులందరూ వెళ్ళి కలిస్తే మీకు మేము వర్గీకరణ చేసి అధికారంలో వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ బిల్లుకి మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పారు. ఆ క్రమంలోనే ఈరోజు మేము అయ్యే కాకుండా మాదిగలు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అయితేమి, అలాగే మాదిగలకు ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత కావాలని చెప్పేసి మేము ముప్పై ఏడు డిమాండ్లు కూడా మేము నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. మాదిగలు వెనకబడి ఉన్నారు, మాదిగలకి ఖచ్చితంగా సముచితమైన న్యాయం చేస్తాను మా అధికారంలో అని చెప్పేసి మేము అన్నారు. కాబట్టి ఈరోజు ఎన్డీఏ బలపరిచినటువంటి ఎవరైతే ఉన్నారో వారికి మేము మద్దతుగా తిరుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని దగ్గర తీసుకురా దగ్గరికి రానివ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని దగ్గర తీసుకుని వచ్చారు. కాబట్టి మేము ఈరోజు మేము ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి మేము మద్దతు తెలుపుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ కందుకూరులో ఉన్నటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారిని మేము మా గుండెల్లో పెట్టుకుని మాదిగలు చంద్రబాబు నాయుడు గెలుపు మాదిగల గెలుపుగా ఈ ఇప్పుడున్నటువంటి.
ఇంటూరి నాగేశ్వరరావు గారిని ప్రతి మాదిగపల్లికి వెళ్ళి మాదిగపల్లిలో ఉన్నటువంటి అన్ని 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 ఇంటింటికి తిరిగి మన వర్గీకరణ సాధించుకుంటేనే మన బిడ్డల భవిష్యత్తు, వర్గీకరణ అయితేనే మన బిడ్డలకి భవిష్యత్తు అని చెప్పేసి నిదానంతోనే ఇంటూరి నాగేశ్వరరావు గెలుపు మాదిగల గెలుపుగా మేము అత్యధిక మెజార్టీలోనే ఈ ఎమ్మెల్యే అభ్యర్థిని అలాగే ఎంపీ అభ్యర్థిని గెలిపించుకు తీరుతామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, గుండె జబ్బుల ప్రాణదాత, వికలాంగుల హక్కుల ఆత్మబంధువు, వృద్ధుల వితంతువుల పెన్షన్ పెరగడానికి కారకులైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున సామాజిక ఉద్యమ అభినందన తెలియజేస్తూ, మిత్రులారా, మా జెండా ఎమ్మార్పీఎస్ జెండా, మా జెండా ఎమ్మార్పీఎస్ జెండా. ప్రస్తుతం మా అజెండా తెలుగుదేశాన్ని గెలిపించడం. మా జెండా ఎమ్మార్పీఎస్ జెండా. ప్రస్తుతం మా అజెండా మాత్రం తెలుగుదేశాన్ని గెలిపించడం. తెలుగుదేశాన్ని గెలిపించడంలో మా స్వార్థం లేదు, మా బిడ్డల భవిష్యత్తు కనపడతా ఉంది. ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందన్న కోణంలో ఈరోజు మందకృష్ణ మాదిగ గారు పాలకపక్షానికి అనేకసార్లు వినతులు, విజ్ఞప్తులు, డిమాండ్లు, అదేవిధంగా ప్రతిపక్షానికి కూడా మా వినతిని, మా విజ్ఞప్తిని, డిమాండ్ని మేము వాడి ముందు పెట్టినప్పుడు, అవును గతంలో నేను వర్గీకరణ చేశాను, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ తీర్పు రిజర్వ్ ఉంది కాబట్టి రేపు సుప్రీంకోర్టులో జడ్జిమెంటు అనుకూలంగా వస్తే మొట్టమొదటి సమావేశంలోనే వర్గీకరణ బిల్లు పెట్టి నేను మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పి ముందుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము ఎంతైనా కృతజ్ఞత ఉండాలి. మాదిగ జాతి అంటే కృతజ్ఞతకు మారుపేరు. మేము మాదిగలుగా కృతజ్ఞత గతంలోనే చంద్రబాబు గారికి చూపించాం. వర్గీకరణ చేశాడు, మళ్ళీ చేస్తానంటే మేము చేసిన వాళ్ళం. ఇప్పుడు మేము ఏదైతే పెట్టామో ముప్పై ఐదు డిమాండ్ని అన్నీ కూడా సాదరంగా ఆహ్వానించి మాదిగలని ప్రభుత్వంలో భాగస్వాములు చేస్తామని చెప్పి ముందుకు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.